చాలా ప్రతిభావంతుడు, చాలా ఆత్మీయుడు నాకు. అతను చూసి ఆశ్చర్యం, ఆనందం ఏకకాలంలో కలిసి ఉంటారు. అలాగే ఇతను అన్న మాటలు కొన్ని నిజాలున్నాయి, కొన్ని అబద్ధాలున్నాయి. నాటకరంగం పట్ల నాకు నిరంతర ప్రేమ, ఎందుకంటే నాటకం నా తల్లి. ఎప్పుడైనా కొడుకు విసుక్కోవచ్చు కానీ తల్లి విసుక్కోదు కాబట్టి అలాంటి తల్లి నేను చాలా గౌరవిస్తా, ప్రేమిస్తా. ఏమాత్రం అవకాశం ఉన్నా చాలా తమాషాగా ఈ మధ్య అంటే జూలై 14 జన్మదినం అయితే 13, 14 నా స్వర్ణోత్సవాలు, అంటే నేను 50 నాటకాలు మొదలెట్టి 50 ఏళ్ళైన సందర్భంగా రవీంద్ర భారతిలో 2 రోజుల పాటు ఘనంగా నాటకోత్సవాలు నిర్వహించాం. ఫస్ట్ రోజు 3 నాటికలు, రెండో రోజు 2 నాటికలు వేశాం. ఫస్ట్ రోజు నాటక ప్రేమికుడు, నాటకాల్లోంచి సినిమాల్లోకి వచ్చిన ప్రకాష్ రాజుని ముఖ్య అతిథి. రెండో రోజు అలాగే నాటకాలని ప్రేమించేవారు, ఏమాత్రం అవకాశం ఉన్న నాటకాలు వేసే నాజర్ గారిని రెండో రోజున ఆహ్వానించారు. ఎందుకు చెప్తున్నానంటే నేను ఒకసారి బయలుదేరదాం అని నిర్ణయించుకున్నాక నా మనసులో నాటకం తప్ప మరే ఉండదు. కేవలం నాటకం మీద, ఈ స్థలం మీద, పక్కనే ఉన్న తనికెళ్ళ మా ఇంటి పేరు, అక్కడి నుంచే మా పూర్వీకులు వెళ్ళుంటారని నాకు ప్రగాఢ నమ్మకం. వెళ్ళకపోయినా నేను ఆ ప్రాంతానికి చెందిన వాడిని. ఇక్కడికి వెళ్ళి 2-3 సార్లు ఆ తనికెళ్ల ప్రాంతం, అక్కడ ఒక పాత శివాలయం ఉంటే దాని పునరుద్ధరణ కార్యక్రమంగా నేను చేపడతానని చెప్పి వాళ్ళకి ప్రామిస్ చేశాను అప్పట్లో. అలాగా తెలియని ఒక అనుబంధం ఈ ప్రాంతంతో ఉంది కాబట్టి కుమార్ గారికి చెప్పేది ఎప్పుడు వచ్చినా ఇష్టంగానే వస్తున్నా. పళ్ళు కొటకట కొరికే వయసు కూడా పళ్ళు ఊడిపోతాయి నాలుగైదు కొరికితే గట్టిగా. అంచేత అలాంటివి ఏమీ లేవు, ఇష్టంగానే ఇక్కడ నాటకానికి వస్తున్నా. అలాగే ఇంతకు ముందు వేసిన నాటకం చివరి నాకు ఫస్ట్ అందులో ఆయన లిస్టులో ప్రకారం ఫస్ట్ సభ అన్నట్టు అందులో ఉన్నట్టుంది, ఫస్ట్ సభ ఉందేమో, నేను ఫస్ట్ సభ కాదు రెండు నాటకం చూడొచ్చేమో అనుకున్నాను. సరే వాటెవర్, ఇది చివరి మన చౌదరి కూడా నాకు చాలా ఆత్మీయుడు. ఎందుకంటే నేను ఇంకో విషయం చెప్తున్నా, నాటక రంగం మీద నాకున్న ప్రేమ దాదాపు 25 ఏళ్ల క్రితం కృష్ణారెడ్డి గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు సినిమాల్లో పనిచేసే రోజుల్లో ఒకసారి కృష్ణారెడ్డి గారు నాకు ఫోన్ చేశారు. చేసి, భరణి గారు మీరు చిన్న ఉపకారం, నాకు రెడ్డి గారని రావులపాలెంలో ఒక ఆయన ఉన్నట్టండి, ఆయన ఏదో సభ రమ్మంటున్నాడు, ఈసారి నేను వెళ్ళలేకపోతున్నా, నా తరఫున మీరు వెళ్ళండి అన్నారు. అంటే నేను రావులపాలెం వెళ్ళడం జరిగింది. రావులపాలెం నాకు కొత్త ఏమి కాదు, కానీ ఆ ప్రాంతం ఆ ప్రదేశానికి మాత్రం వెళ్ళడం కొత్త. అక్కడ సిఆర్సి క్లబ్ అని ఉంది. అక్కడ ఒక పెద్ద ఫంక్షన్ జరిగింది, నేను చీఫ్ గెస్ట్ని. చాలా వైభవంగా చేశారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళంతా. నేను ఆ రెడ్డి గారిని పిలిచాను, సార్ ఇక్కడ అన్ని రకాల స్పోర్ట్స్ ఉన్నాయి, మరొకటి ఉన్నాయి, మరొకటి ఉన్నాయి, నాటకం మాత్రం లేదండి. ఏ ఇంత డబ్బు ఉంది కదా, పెట్టచ్చు కదా, మీరు చిన్న నాటకం షెడ్ వేసే నాటకాలు ఆడించవచ్చు కదా అన్న. అంటే అయ్యా మాకు ఆ పరిచయం లేదు నాటకాలతోటి, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తామంటే మేము రేపటి నుంచే మొదలెడతామమ్మా. సరే మీరు ప్రారంభించండి అన్నాను. ఒక చిన్న నాటకశాలను ప్రారంభించారు. ఆ రోజు లగాయతు ఇప్పటికీ 25 సంవత్సరాలు అయిందండి. 25 years regular, ఎప్పుడో తప్ప రెగ్యులర్గా నా పరిషత్తుకు పెట్టుకునే ఉన్నాను. ఇప్పటికి 25 సంవత్సరాలు అయింది. అది ఈ కాలాంతరంలో మెల్లిగా చిన్న స్టేజ్ నుంచి పెద్ద స్టేజ్, ఇవాళ ఇంతకన్నా పెద్ద స్టేజ్ ఏసీ రూమ్ అయింది. ఏసీ హాల్ని చేసేసి నాటక పరిషత్ ఉండేదంత 1 వీక్. ఆ 1 వీక్కి కావాల్సిన ఆర్థిక వనరుల్ని వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారంటే కళ్యాణ మండపం చేసేసాడు దాన్ని. ఏడాది ఆ సీజన్లో సంపాదించే లక్షల్లో వస్తుంది డబ్బు. అది ఒక ఫండ్గా పెట్టుకుని ఈ నాటక ముందుకు సాగుతుంది అన్నమాట. That is the wonderful thing which happened. అంచేత నాటకానికి, నాటక ప్రియులకి, నటులకి అందరికీ నాకు చాలా ఇప్పటికి కూడా ఒక నాటకం ప్లాన్ చేస్తున్నా, ఇక్కడ కాదు. మొన్న నాటకోత్సవాలు జరిగిన తర్వాత నాకు కలిగిన ఇదేమిటంటే, ఒక నాటకాన్ని రీరైట్ చేస్తున్నా. ఆ నాటకం ఇక్కడ కాదు, లండన్లో షేక్స్పియర్ వేసిన చోట ఫస్ట్ టైం తెలుగు నాటకం ఆడాలన్నది నా సంకల్పం. ఆ తర్వాత పరమేశ్వరుడు ఏం చేస్తాడో అలాగే నా గురించి గొప్ప చెప్పడం కానీ కాదు, కానీ నాకన్నా పెద్దవాడు. మా